హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. ఈరోజైతే నేను వైట్ గుడ్డని ప్రింటింగ్ చేసిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది నా ఫస్ట్ వ్లాగు, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్దాం.
సో ఇది కనిపిస్తుంది కదా, ఇదే కలరు. ఇక్కడ కలర్ వేస్తారు. ఇది ఇక్కడికి తాను పైకి షిఫ్ట్ అవుతుంది. ఇది లాగుతారు, అటు ఇటు అయితే లాగుతారు. లాగడం వల్ల అయితే ఇది కిందకి షిఫ్ట్ అవుతుంది. దీనికి దీంట్లో నుండి కిందకి షిఫ్ట్ అవుతుంది. ఇక్కడ కనిపించే తాళ్ళు అనమాట. సో దీని మీద ప్రింటింగ్ వేస్తారు. ఫస్ట్ వైట్, ఇది వైట్గా కనిపిస్తుంది కదా, దీని మీద ప్రింటింగ్ అయితే వేస్తారు. ఇది ఇది కలంకారీ క్లాత్ అని అంటారు. సో ఇంకా తయారైన తర్వాత అయితే తయారైన తర్వాత అయితే ఇట్లా ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటుంది తయారైన తర్వాత. మన ఇందాక వైట్ కూడా చూసాం కదా. సో ఇది వైట్ వైట్ది. ఇది ఫ్రేమ్ అంటారు. దీని మీద డిజైన్ అయితే పడుతుంది. ఇక్కడ రంగు అయితే వేస్తారు. చూసారా ఎంత బాగుందో బల్ల. సో సో దీని మీద శారీస్ కానీ తాన్లు కానీ ఇవన్నీ వేస్తూ ఉంటారు. సో నలుగురు ఐదుగురు అయితే ఉంటారు. మీకైతే నెక్స్ట్లో స్కిప్లో అయితే చూపెడతాను ఎట్లా వస్తారనేది. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా చూస్తాకి చాలా విచిత్రంగా ఉంటుందన్నమాట అట్లా చేస్తారనేది చూస్తే.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మైన్ కరగబెట్టి మనం బల్ల మీద ఇందాక చూసాం కదా, ఆ బల్ల మీద వేస్తారు. ఇవి మనకి రంగుస్ అయితే ఉంటాయి, ఈ పిగ్మెంట్ కలర్స్ అంటారు. సో ఎప్పటికప్పుడు తూకం వేసుకుంటే చేస్తారనమాట. ఇది కలర్స్ ఇవన్నీ చాలా న్యాచురల్ కలర్స్ అయితే ఉంటాయి కదా. ఈ ఫ్రేమ్స్ అనమాట. ఇవి మనకి ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క ఫ్రేమ్ ఉంటుంది. ఇట్లా చాలా ఫ్రేమ్స్ ఉంటాయి, చూస్తున్నారు కదా.
సో ఇక్కడైతే స్టార్ట్ అవుతుంది. ఎందుకు సావుకారు అనుకుంటా సావుకారు అనుకుంటారులే కానీ పక్కన. సో వేస్తాకైతే కరంగంలో సిద్ధంగా అయితే ఉన్నారు వాళ్ళు. సో వీళ్ళే వేస్తారు మనకి ప్రింటింగ్ అనేది చాలా న్యాచురల్గా వేస్తారు. ఇట్లా అయితే అంటిస్తూ ఉంటారు బల్ల పైన ప్లెయిన్ తాను. చాలా స్మూత్గా చేస్తారు ఇట్లా అంటించి. సో దానిపైన ప్రింటింగ్ అయితే పడుతుంది.
సో బల్ల అయితే ఎంత ఉందో అంతవరకు అయితే తాను ఉంటుంది. పదకొండు పది మీటర్లు అయితే ఉంటుంది తాను. బల్ల అయితే ఇంకెక్కువ పొడవు అయితే ఉంటుంది. సో కొంచెం గట్టి కొద్దిగా గట్టిగా అయితే అలిగించాలి, లేకపోతే మళ్ళీ ఊడతా అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ప్రింటింగ్ అయితే ప్రింటింగ్ వేస్తే ముందు కలర్స్ అయితే ఎట్లా వేస్తారు ఫ్రేమ్ పైన. సో మూడు ఫ్రేమ్స్ లైన్లో ఉన్నాయి కదా, వన్ బై వన్ ఒకటి వేసిన తర్వాత ఇంకోటి వేస్తూ ఉంటారు.
ఏం గమ్ము కొట్టాం కదా దాంట్లో. డార్క్ వచ్చింది, రెడ్ ఎక్కువ వేసినా.
వెనకాల కప్.
అదే
ఇది వేసుకో ఇది.
ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఈ వీడియో ఎట్లా అనిపించిందని కామెంట్ చేయండి. అట్లాగే ఇంకొంతవరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.